హాయ్ అండి, ఈరోజు మనం బాడీలో హీట్ క్షణాల్లో తగ్గించే కటోరా గురించి తెలుసుకుందాం. ఇది గోందు కతీరా అని కూడా అంటారు దీన్ని. దీని ఉపయోగాలు అన్నీ ఇన్ని కాదండి. ఒంట్లో బాగోని వాళ్ళకు కూడా షుగరు, బీపీ ఏమి ఉన్నా సరే ఇది యూస్ చేసుకోవచ్చు. బాడీలో వేడి మటుకి చాలా బాగా తగ్గిద్ది. మజ్జిగలో వేసుకోవచ్చు, మనం నిమ్మకాయ నీళ్ళు, సోడా అలా వేస్తాం కదా, అలా కూడా వేసుకోవచ్చు. నేను టైలరింగ్ చేస్తూ ఉంటాను కదా, మొన్న వేడి తగ్గడానికి మజ్జిగలో ఈ కటోరా వేసి ఆ బ్యాచ్ మొత్తానికి ఇచ్చాను. అసలు వేడి అనేదే లేదు. చలికాలం మొదలైంది కదా, మూతి పగలటం, హీటు, గొంతు నొప్పి, జలుబు, దగ్గులు అన్నీ వచ్చినాయి. అందుకని ఆ బీట్రూట్ జ్యూస్ పక్కన పెట్టి ఈరోజు పరగడుపున తీసుకున్నాను. పొద్దున్నే లేచి నా ట్యాబ్లెట్ వేసేసుకొని మన దేవుళ్ళందరికీ కొంచెం నమస్కరించుకొని ఇంకా ఇలా తీసుకున్నాను. ఇలా మనం నానపెట్టుకొని రెండు స్పూన్లు వేసేసుకోవటమే. ఈ దీనికి టేస్ట్ ఉండదు అసలు, అందుకని నోట్లో వేసుకొని మింగుడు పడదు కదా, వాటర్ తాగేసాను, లోపలికి వెళ్ళిపోయింది. బాడీకి మంచి చేసే ఏదైనా టేస్ట్ ఉండదు కదా, తప్పదు తాగాలి. కానీ హీటు మట్టుకి భలే పోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఉంటా, బాయ్. లైక్ చేయడం మర్చిపోకండోయ్.